హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Ravimuchatlu. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు ఏంటంటే నా స్టైల్లో మీకు టమాటా పచ్చడి ఎంత సింపుల్గా చేస్తానో చూపిస్తాను. మనం ఇంట్లో ఉన్నప్పుడు రోట్లో వేసి చేసేవారు కదా, సేమ్ ఆ రోట్లో వేసి దంచితే ఎలా వస్తుందో అలాంటి టేస్ట్ మీకు వచ్చేలా నేను చేసి చూపిస్తాను అనమాట. అయితే ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అయితే మనకు టమాటా పచ్చడి కావాల్సిన పదార్థాలు ఇలా చూసేయండి ఒకసారి. మనకు టమాటా పచ్చడి కోసం కావాల్సింది, నేను ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను, పదిహేను మిరపకాయలు తీసుకున్నాను, కొద్దిగా చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత జీలకర్ర, మిరపకాయలు. ఇంకా దీంట్లో దీంట్లో ఇంకా ఆయిల్ కానీ ఇంకా పసుపు కానీ కామన్గా వాడేది, అవన్నీ మీ అందరికి తెలుసు. అయితే దీంట్లో ప్రాసెస్ ఏంటనే స్టార్ట్ చేద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ వెలిగించి ఇలా కడాయి పెట్టుకోవాలి. దీని తర్వాత నెక్స్ట్ ఏంటంటే చట్నీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ దీనికైతే ఎక్కువనే పడుతుంది అనమాట టమాటా పచ్చడికి.
छोड़ेगा।
అని పకడు ఐసిస్ పకడు. అయితే దీంట్లో మనం వచ్చేసి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలన్నమాట. కొద్దిగా జీలకర్ర, దీంట్లోనే కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కొన్ని టమాటాలు ఏవైతున్నాయో టమాటాలు అవి, దాంతోపాటు కొద్దిగా మిరపకాయలు, దీంట్లోనే మనం కొంచెం చింతపండు, అలాగే ఫ్లేవర్ కోసం కరివేపాకు ఒక రెమ్మ వేసుకోవాలన్నమాట. దీని తర్వాత నెక్స్ట్ దీంట్లో కొద్దిగా మీకు కావాలంటే పసుపు వేసుకోవాలి, లేదంటే లేదండి. నేనైతే కొద్దిగా లైట్గా పసుపు వేసుకుంటాను అనమాట. కొద్దిగా పసుపు వేసుకోవాలి. దీంట్లోనే మనం వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. లైట్గా ఫ్రై అయ్యేంత వరకు లైట్గా వేయించుకోవాలన్నమాట ఫ్లేమ్లో. ఓకే,
छोड़ेगा।
ఇప్పుడు వచ్చేసి టమాటాలు ఎలా మగ్గుతున్నాయో ఒకసారి చూసేద్దాం. టమాటాలు వచ్చేసి ఇలా ఎట్లా ఎలా అంటే ఇప్పుడు టమాటాలు వచ్చేసి మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ మీద కొంచెం మగ్గనివ్వాలి ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే మనం మంట ఎక్కువ పెట్టినాం అనుకోండి, కింద హైలో పెట్టామనుకోండి, నేను స్లోలో పెట్టాను చూడండి, మీడియం పెట్టాను. హైలో పెడితే ఏంటంటే సరిగా ఉడకదనమాట. సో మీరు మీడియంలో పెట్టుకొని ఇలా నెమ్మదిగా కొంచెం టమాటాలు టూ సైడ్ మంచిగా ఫ్రై చేసుకోండి.
చూస్తుంది కదా, నేను ఇలా మలిపేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సింపుల్ అండి. ఎందుకంటే మనం రోట్లో వేసిన టేస్ట్ అనేది రావాలనుకుంటే దీన్ని ఇలా మంచిగా నిదానంగా ఫ్రై చేసి మీరు మిక్సీకి వేసుకునేటప్పుడు బరగ్గా వేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. నేను మీకు మిక్సీకి వేసిన తర్వాత ఎలా ఉందనేది ఇలా చూపిస్తాను అనమాట. అయితే ఫ్రెండ్స్, దీంట్లో మీకు చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మన రిలేషన్లో అంటే మనము అన్నదమ్ములు కొట్లాడుకుంటే మనం మాట్లాడుకోకుండా కొన్ని సందర్భాల్లో ఉంటాం కదా. మనం మాట్లాడ గొడవలు అయ్యి మనం దూరంగా ఉన్నప్పుడు సడన్గా మనిషి మనకు ఎదురైతే మాట్లాడాలంటే మనకు మాట్లాడాలనున్నా మాట్లాడలేము. ఎందుకంటే వాళ్ళు నన్ను ఇలా అన్నదానికంటే ఇలా చేశారు, ఎందుకు ఇలా మా అన్న చేశాడు, ఇలా చేయకుంటే బాగుండన్న బాధనే ఉంటుంది తప్ప మనకు వాళ్ళ మీద ఎటువంటి దురుద్దేశం ఉండదు. ఎందుకంటే వాళ్ళని మనం ఎంతో ప్రేమిస్తాము, ఎంతో గౌరవిస్తాము. కానీ మనకన్నా పెద్దవాడు అయ్యుండి అలా నన్ను అర్థం చేసుకోకుండా తప్పుగా ఇలా బిహేవ్ చేశాడన్న బాధ అనేది ఉంటుందన్నమాట. సో మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టమాటా పచ్చడి మొత్తం అయిన తర్వాత ఎలా ఉందనేది చూపిస్తాను. అయితే ఫ్రై అవుతున్నాయి కదా, ఇలా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. దీన్ని అయితే ఇప్పుడు టమాటా పచ్చడి అంతా ఇప్పుడు మిక్సీకి వేసుకోవడానికి దీంట్లో వేసేసాను. మిక్సీ పట్టిన తర్వాత ఎలా ఉందని చూపిస్తాను. చూస్తున్నారా, కొంచెం బరగ్గా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేద్దామంటే దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఇక్కడైతే రెడీ అయిపోయింది. దీన్ని తాలింపు పెట్టుకుందాం. మిరపకాయలు, కరివేపాకు ఇక్కడనే ఉన్నా కదా, వీడియో తీయడానికి ఎవరు లేరని చెప్పి నేనే తీసుకుంటున్నా. కొంచెం అటు ఇటు ఇబ్బంది అవుతుంది, ఏం చేయలేము అంతే. వీడియో కోసం తప్పదు, కొన్ని తిప్పాల్సి అయితే ఏం చేయాలి. తినడానికి లేటుగా వచ్చాను, బాగా ఆకలి అవుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. చిటపట్లాడుతుంది కదా, నూనె చేసేసాను ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, అన్నం అవుతుంది. అన్నం అయిన తర్వాత టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట టమాటా పచ్చడి.